నేనురా అరుణ వాళ్ళ ఫాదర్ లాగా నా మిమిక్రీతో ఇరగదీస్తాను, ఓసారి అరుణకివ్వు.
అరుణ, మీ నాన్న మాట్లాడుతున్నారు.
నాన్న, నేను ఇక్కడ ఉన్నట్టు ఆయనకెలా తెలుసు?
ఆ కమల్ గారు చెప్పుంటాడు, నేను చూసుకుంటాను, నువ్వు మాట్లాడు మాట్లాడు.
హలో.
అమ్మా అరుణ, ఏమిటమ్మా చిన్నపిల్లలా అక్కడికి వెళ్ళిపోయావు? ఏదో పెళ్లి కదా ఆలోచించుకో అని చెప్తాం, కాదంటే అటు చెప్తావా? సరే సరే, మీ పెళ్లికి నాకేం అభ్యంతరం లేదు, ఆ అబ్బాయిని తీసుకుని వచ్చేసాయి. ఒరేయ్ పురోహితుని పిలిపించండి రా, ముహూర్తాలు పెట్టించేద్దాం. ఇదిగో చూడమ్మా, మీ నాయనమ్మ మాట్లాడుతుందట.
అమ్మాయి,
నానమ్మా.
ఏమిటమ్మా ఇంత పని చేశావు? నా గుండె ఆగిపోయినంత పని అయిందమ్మా. త్వరగా మీరు వచ్చేయండి అమ్మా. ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తున్నానని చెప్తే మైసూరు పాకం చేసి ఇచ్చేదానిగా. మీ ఇద్దరికి ఉప్పు మిరపకాయలతో దిష్టి తీయాలి. అబ్బాయిని తీసుకురా తొందరగా.
Thank you daddy. మీరింత ఈజీగా మా మ్యారేజ్కి పర్మిషన్ ఇస్తారని నేను అనుకోలేదు. మీ ఫోన్ విని నేనెంత థ్రిల్ అయిపోయానో తెలుసా?
ఏంటి, నేను నీకు ఫోన్ చేశానా?
ఆ, నానమ్మ కూడా మాట్లాడిందిగా.
ఇదిగో మీ గొడవల్లోకి నన్ను లాక్కండి. ఫోన్ సౌండ్ వింటేనే నా గుండెలు దడదడలాడతాయి. అయినా నేనెప్పుడు ఫోన్ చేశాను నీకు?
చూడండి, మీరు ఫోన్ చెయ్యని మాట నిజమే, తనకి ఫోన్ వచ్చిన మాట నిజమే. మీ ఇద్దరి వాయిస్లు మా ఫ్రెండ్ చేత మిమిక్రీ చేయించి మీరు చేసినట్టుగా అరుణకు ఆ ఫోన్ చేయించింది నేనే. I'm sorry Aruna.
ఏంటి మిమిక్రీ చేయించావా? నాన్న ఫోన్ చేయలేదా? ఎందుకలా చేసావు?
లేకపోతే హాస్టల్ నుంచి నువ్వు ఇక్కడికి వస్తావా? నిన్ను తీసుకురావడానికి ఈ డ్రామా ఆడాల్సి వచ్చింది.
నేను హాస్టల్కి రప్పించడం కోసం లవ్ మిమిక్రీ చేశాడు, హాస్టల్ నుంచి ఇక్కడ రప్పించడం కోసం నా వాయిస్ మిమిక్రీ చేశాడు. అంత డ్రామా. నేను హాస్టల్కి రప్పించాడు, అందరికీ తెలిసేలా చేశాడు. నిన్ను పక్కన పెట్టుకుని అసభ్యంగా ఫోటోలు కూడా తీయించే ఉంటాడు. నీ కూతురికి నేను తప్ప వేరే దిక్కు లేదు, నాకు ఇచ్చి చెయ్యి, లేదా నీ లక్షలివ్వు, నీ ఆస్తులు రాయి, లేకపోతే నీ పరువు తీస్తాను అని నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి నేను ఇక్కడ తీసుకొచ్చుంటాడు.
మిస్టర్ సుబ్బారావు, అలాంటి ఆలోచనే ఉంటే ఇలా ఇక్కడికి తీసుకొచ్చేవాడిని కాదు.
ఎస్,
తన్ని పెళ్లి చేసుకుని నీకు ఫోన్ చేసేవాణ్ణి. నువ్వే నా కాళ్ళ దగ్గరకు వచ్చేవాడివి.
అవును, అలాగే చేసుండాల్సింది. అనవసరంగా తీసుకొచ్చావు. ఇప్పటికన్నా మించిపోయింది లేదు, పద.
ఎక్కడికి?
డాడీ!
Shut up! నిన్ను షూట్ చేసి నేను షూట్ చేసుకుంటాను, కానీ వాడితో మాత్రం నిన్ను వెళ్ళనివ్వను.
చంపడం చావడం కాదండి, బతకనివ్వండి, అది జీవితం. ఒక స్నేహితుడిగా తన్ని తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను. ఒక తండ్రిగా తన భవిష్యత్ ఎలా ఉండాలో మీరు చూసుకోండి.
డాడీ, నేను చచ్చినా సరే వివేక్తోనే ఉంటాను.
నేను ఒప్పుకోను.
నా లైఫ్ డెసిషన్ గురించి మీ పర్మిషన్ నాకు అక్కర్లేదు.
నా లైఫ్ ప్రిస్టేజ్ గురించి నా అంతరాత్మ పర్మిషన్ కావాలి.
I don't care.
You have to care. నువ్వు పిచ్చులు అర్థం చేసుకోవట్లేదు. వాడు నిన్ను ప్రేమించినట్టు నటించి నిన్ను వంచించి బలిపశువులు చేసి నా ఆస్తిని కాజేయాలని చూస్తున్నాడు. Bloody wrong.
Mind your tongue. Hey, give
Daddy, daddy,
I will kill you. I will kill you, rascal.
you touch me. Hey, leave me.
ఆగండి డాడీ. Vivek, వదలండి please.
You I said leave me. Aruna, leave me.
Vivek, Vivek,
వదులు, వదులు, అరుణ,
Aruna,
Vivek, ఆగు
వదులు.
ఆగు.
వివేక్, వివేక్.
మన పెళ్ళైన తర్వాత తనే నేరుగా వచ్చి పెళ్ళెందుకు చేసుకున్నావు, ఎలా చేసుకుంటావని అబ్బా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్.
ఒక్క మాట చెప్పండి, మీరు తనని ప్రేమించలేదా?
ఏంటి? లేదు, ఒక స్నేహితురాలుగా అంతకంటే ఎక్కువగానే ఇష్టపడ్డాను.
పిచ్చిది, అది తెలియక ఇప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంది.
మొగుణ్ణి ఇంకో ఆడది ప్రేమిస్తోందంటే ఇంత ఈజీగా తీసుకునే పెళ్ళాన్ని నిన్నొక్కదాన్నే చూస్తున్నాను.
అమ్మా, విడిపోయారని ఆయనకు తెలుసుగాని ఇంత వికృతంగా విడిచిపెట్టకుండా తన చుట్టూ తిరుగుతోందని ఆయనకు తెలీదు. ఈ పరిస్థితుల్లో నువ్వే ఆదుకోవాలి. పెద్దమ్మా,
స్వార్థం నుంచి పుట్టిన భూతమో ప్రేతమో అయితే ఇంత మహాశక్తి కాదు. ప్రేమ నుంచి పుట్టిన ప్రళయం కనుకే సృష్టి ధర్మాన్ని ఎదిరిస్తోంది. దైవశక్తి కూడా తనని ఎదిరించలేకపోతోంది. ఆ జీవితం ఎక్కడాగిపోయిందో తెలిస్తే ఆమె ప్రేమశక్తి ఎంత గొప్పదో నీకే తెలుస్తుంది. ఆమె పట్టుదల, అభిమానం ఆఖరి క్షణం వరకు అతన్ని విడిచిపెట్టలేదు.
వివేక్, వివేక్ ఎక్కడికి వెళ్ళారు?
ఆయన లేరమ్మా, ఊరెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారమ్మా.
ఎయిర్పోర్ట్గా? ఎయిర్పోర్ట్. వివేక్, వివేక్, వివేక్!
హలో కమల్, నేను వివేక్.
అమ్మయ్యా, ఇప్పటికి దొరికావు.
ఊరికి బయలుదేరుతున్నాను, ఎయిర్పోర్ట్ దారిలో ఉన్నాను.
వివేక్, నాకిష్టం లేకుండా మా నాన్న నా పెళ్లి చేస్తున్నారు.
ప్రాబ్లం ఏంటంటే ఈ బైక్ పార్కింగ్ స్టాండ్లో ఉంచుతాను, కలెక్ట్ చేసుకుంటావా?
నీకోసం కళ్యాణ మండపం వెనక నుంచి వచ్చేశాను. వాళ్ళు వచ్చేస్తారు.
ఓకే, డూప్లికేట్ కీ ఉంది కదా నీ దగ్గర?
పద, మనిద్దరం ఇక్కడి నుంచి ఎటన్నా వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
రైట్, బాయ్.
వివేక్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వినవేంటి? నా మాట విను వివేక్.
తను చనిపోయానని కూడా తెలియకుండా ఆత్మగా అతని కోసం పరుగులు తీసింది, అరిచింది. అమాయకురాలు, అభాగ్యురాలు. కారణజన్ములు భూమ్మీద పుట్టే ముహూర్తంలో ప్రేమఘోషతో అరుణ ఆత్మ అయ్యింది. శివుడి మూడో కన్ను కంటే ఆ trinetram భస్మం చేసినా బ్రతికినా ప్రేమ గొప్పది. మృత్యువు తన ఆయువుని అంతం చేసినా ఆత్మగా మిగిలిన అరుణ ప్రేమ కూడా త్రినేత్రమే.
ఆ శక్తి నుంచి అమ్మ కూడా నన్ను కాపాడలేదా?
ఆ శక్తిని ఎవ్వరూ ఆపలేరు. నువ్వొక్కదానివే అతన్ని ఆదుకోగలవు. అందుకే అమ్మ అతన్ని నీకు కట్టింది. నిబ్బరంగా ఉండు, దేనికి చిలించకు.
అదే అతనికి రక్ష.
అమ్మాయి, పెద్దమ్మా బావున్నారా?
ఏంటి బాబాయ్?
ఏం లేదమ్మా, అబ్బాయిని ఎవరో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ అమ్మాయట వచ్చి స్తూపాలేవో చూపిస్తానని తీసుకెళ్ళింది.
అమ్మాయ్యా?
నీతో చెప్పమన్నాడమ్మా. అమ్మాయి.
ఆగు భవానీ, ఈ ఊరి పొలిమేర దాటనని మాకు మాటిచ్చావు, మర్చిపోయావా? నువ్విక్కడి నుంచి వెళితే